సార్ మాకు
అయ్యా అయ్యా చెప్పండి.
చేశాను.
అయ్యా
అయ్యా పాస్టర్ గారు ప్రైజ్ లార్డ్.
అయ్యా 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 ప్రైజ్ లార్డ్ అయ్యా.
అయ్యా అయ్యా బాగున్నారా?
బాగున్నాను అయ్యా, బాగున్నాను.
అయ్యా అయ్యా అది మేము ఒక పోస్టర్ చూసాం సార్. అదే అది మన ఇది స్వస్థత కూడికలు కూడా ఉంటాయంట కదా మీ దగ్గర.
అవునవును అవునవును
ఆ, ఏం లేదు సార్, మా బామ్మర్ది అవుతాడు అతను.
అయ్యా.
ఆ, ఎయిడ్స్ వచ్చింది. అదేంటంటే ఇక అన్ని తిరిగాము సార్, ఎక్కడెక్కడికో వెళ్ళాము.
ఓకే.
ఇక ఆ- ఆ వైద్యం ఈ వైద్యం అని ఆయుర్వేదం కూడా చేయించాము. ఎక్కడ కూడా ఇక అది తగ్గే పరిస్థితి ఉంటల్లా. ఇక మనకి ఏంటంటే వేరే ఫ్రెండ్ ఒక ఆయన పాస్టర్ గారు ఉన్నారు, మీరు ఒకసారి చూడండి ఇక అంటే ఆ, ఆ, ఆ.
తీసుకురండి, ప్రే చేద్దాం, ప్రార్థన చేద్దాం, తీసుకురండి.
ఎక్కడే ఎక్కడ రమ్మంటారు?
ఇందిరా ప్రియదర్శిని కాలనీ మూడో line, Indira Priyadarshini colony, Indira Priyadarshini colony మూడో లైన్,
ఆ, ఆ. Indira మూడో లైనా? ఏ ఊరండి?
మూడో లైన్, గుంటూరు గుంటూరు
గుంటూరా? ఇందిరాప్రదేశ్ ఏ- ఏ కాలనీ అండి?
Indira Priyadarshini colony, Ponnuru road.
Ponnuru road Indira Priyadarshini కాలనీయా? ఆహాహా. ఎక్కడ ఇప్పుడు అక్కడ ఉండేదేమో బెంగళూరు గురుగారు.
ఓకే ఓకే, పర్లేదు, ఎక్కడున్నా పర్లేదు, ఏమైంది
ఆ, తీసుకొస్తాను. ఇ- ఇక్కడ ఏమన్నా సార్ ఏమైనా స్టే చేయడానికి ఏమైనా అవకాశం ఉంటుందా అయ్య గారు?
తీసుకురండి, చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఆ, ఎన్ని వారాలండి?
ప్రతి శనివారం జరుగుతుంది.
శనివారం శనివారం.
శనివారం శనివారం జరుగుతుంది.
ఆ, అయితే ఒక మూడు నెలలు ఉం- ఉండేటట్టు ప్లాన్ చేసుకుంటే బెటర్ ఏమో.
అది అసలు మొన్న ఇవాళ నిన్నటితో ఇరవై రోజులు ఉపవాస ప్రార్థనలు మీటింగ్స్ అయిపోయినాయి. అసలు ఉపవాస ప్రార్థనలు అంటే బ్రహ్మాండంగా ఉండేది.
అబ్బా అయ్య గారు, ఆ, ఆ, ఆ. అదే నేను కొంచెం బ్యాడ్ సార్ కొంచెం. అదే మొన్న చేద్దాం అనుకున్నాను నేను. ఆ, కొంచెం పనుండి. మాదేంటంటే బంగారు షాప్, మా మా అయ్య మనదేంటంటే బంగారు షాపులు ఉన్నాయండి.
పర్లేదు, మేము నేను ప్రార్థన చేస్తాను
ఇతని కూడా బెంగళూరులో నాలుగు బంగారు షాపులు ఉన్నాయి. ఆ, అది విజయవాడలో బంగారు షాప్ ఉంది.
ఓకే ఓకే,
ఆ, అదేంటంటే ఇక ఇతను కూడా ఏదో తప్పు ఎక్కడ జరిగిందో నాకు అర్థం కాలేదండి.
సరే, నీకు అయిపోయిన దాని గురించి మనం చేయగలిగిందే ఉందిలే కానీ దాని గురించి అయ్యో
ఆ, ఆ, వాళ్ళ ఆవిడ కూడా విడాకులు ఇచ్చింది. అయ్యి- ఆ, విడాకులు ఇచ్చింది అయ్య గారు. ఇది ఇది తగ్గితే వస్తానంటుంది, మరి ఇట్లా తగ్గిద్దా లేదో కూడా తెలీదు మనం.
ఏ దేవునికి అసాధ్యం ఏది లేదు సార్, ప్రభు చేస్తాడు.
ఆ, ఉమ్. అయ్యా అయ్యా పోన్లే అయ్యగారు, చాలా సంతోషం అయ్యగారు. అలాగే పిల్లలు లే- పిల్లలు లేని వాళ్ళు.
రెండు వేల రెండు వేల పదిలో
ఆ, అయ్యా.
రెండు వేల పదిలో నా దగ్గరికి వచ్చి నా స్వస్థత పొందుకున్న ఎయిడ్స్ పేషెంట్ ఫైనల్ స్టేజ్కి వెళ్ళేసి తర్వాత కూడా దేవుడు స్వస్థపరిచాడు.
ఆ, ఆ, ఆ.
Praise Lord,
final death దాకా వెళ్ళేవాడు అంతే.
praise Lord, praise Lord అయ్యగారు.
ఇప్పుడు కూడా బతుకున్నాడు, చక్కగా పని చేసుకుంటున్నాడు, పది మంది పని చేపిస్తున్నాడు.
తగ్గిపోయిందా అయ్యగారు? అయ్యగారు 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 చాలా అద్భుతం అయ్యగారు. దేవునికి మహిమ కలుగు గాక. అయ్యగారు నిజంగా ఇంత అద్భుతమైన మాట చెప్పారు అయ్యగారు ఉదయ కాలంలో. నాకు చాలా సంతోషంగా ఉంది అయ్యగారు.
ప్రభు సహాయం చేస్తాడు, ప్రభు చేస్తాడు. మన ఆయన మీద ఆధారపడినప్పుడు దేవుడు తప్పకుండా అద్భుతం చేస్తాడు.
అయ్యగారు అయ్యగారు ఆ, కా- ఆ, ఆ.
తీసుకురండి
నేను ఏ ఏ రోజు రమ్మంటారు అయ్యగారు?
శనివారం.
శనివారం. ఆ, పర్లేదు అయ్యగారు. ఇది ఇదేంటంటే ఇక్కడ కొంచెం రిచ్ ఇతను, కొంచెం అది వసతులు అయ్యి ఇక్కడ గుంటూరులో నేను తీసుకుంటాను, రూమ్ తీసుకుంటాను ఆయనకి. ఆ, మన దగ్గర వారం వారం ఇక్కడ ఉంటాడు అయ్యగారు.
సరే సరే, ఓకే.
అయ్యా అయ్యా ఇప్పుడు కానుకలు ఏమన్నా ఎంత మీరు కొంచెం చెప్తే మనం ఆయన ఇంటికి ఇప్పించేస్తాం.
లేదే నాకు వాటి గురించి అసలు ఆలోచన చేయట్లేదు.
ఆ, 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 ఆ,
ముందు ఆ వ్యక్తి బాగుపడాలి, అతను జీవితం మార్చబడాలి.
ఆ, ఆ. అయ్యగారు అద్భుతం సార్. అయ్యా మీరు ఎప్పటి నుంచి సార్ అయ్యా పాస్టర్ గారు అయ్యారు?
నేను నాకు తెలిసినప్పటి నుంచి, ఒక వచ్చినప్పటి నుంచి సేవ చేస్తాను.
ఆహా, ఆ.
పదిహేడు పదిహేడు నుంచి దేవుని పని చేస్తాను.
అబ్బా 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 అయ్యగారు ప్రైజ్ లార్డ్ అయ్యగారు, ప్రైజ్ లార్డ్ అయ్యగారు. అయ్యా అయ్యా చిన్న అదే నేను కూడా బైబిల్ చాలా చాలా చదివాను అయ్యగారు. ఇక్కడ ఏంటంటే మన ద్వితీయోపదేశ కాండం అనుకుంటా అయ్యగారు, ఇరవై ఏడో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా ఉండొచ్చు.
అయ్యా
తన తండ్రి భార్యను చేర్చిన తన చెల్లిని చేర్చిన అతను ఆమె అనాలంట, శాపగ్రస్తుడు. అంటే ఆమె ఆ శా- ఆ చెరిస్తే శాపగ్రస్తుడు అవుతాడు, అతడు ఆమె అనాలి. ఆమెనంటే ఏంటి అయ్యగారు, ఏమన్నా శిక్ష పోతుందా?
అంటే ఆమేనంటే అలా జరుగును కాకని అర్థం.
ఆహా ఆహా ఆహా
అంటే అతను శాపగ్రస్తుడు అంటే అందరూ ఆమెనంటే వాడు అవును అలాగ అయిపోను కాకనే అర్థం అనమాట. అయితే ఆ శాపం అంతా యేసు ప్రభు వారు శిలువలో మన కొరకు భరించాడు.
ఆహా ప్రైజ్ లార్డ్ అయ్యగారు. ఆహా అంటే తన తండ్రి భార్య అంటే ఆ తల్లి అవుతుంది కదండి, చెల్లెలు అంటే ఏ తల్లిని చేర్చినా చెల్లిని చేర్చినా యేసయ్య క్షమిస్తాడు.
అంటే ఇప్పుడు తెలియక చేసినప్పుడు ఆయన దగ్గరికి వచ్చి మనం ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడు. బైబిల్లో పాపాత్మురాలు స్త్రీని దేవుడు పరిశుద్ధపరిచాడు కదా.
ఆ అవునయ్యా. ఆ ఆ ఆ ఆ ఆ.
అందరు రాళ్ళు పెట్టి కొడుతుంటే ఆమె కాపాడి నువ్వు పాపం చేయబాకమ్మని చెప్పాడు కదా.
ఆ, అవునయ్యా అవునయ్యా ప్రైజ్ లార్డ్.
అయితే ఆ వెల యేసు ప్రభు చెల్లించాడు, ఆమె బదులుగా యేసయ్య మరణించాడు.
అవునయ్యా అవునయ్యా.
అది అది
ఆ, అయ్యా ఇంకోటి ఏంటంటే అయ్యగారు, ఆ ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో అనుకుంటా, ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు ఉంటుంది. ఆయన ఏమంటాడు, యెహోవా దేవుడు నన్ను నమ్మకపోతే నాశనం చేస్తాను, నువ్వు పెళ్లి చేసుకుంటావు కానీ వేరే వారితో సంసారం చేస్తా, నీ కుమారుల యొక్కయు నీ కుమార్తెల యొక్క మాంసము నీతో తినిపిస్తా అంటాడు అయ్య గారు.
అంటే నమ్మకపోవడం అని కాదు, అక్కడ అక్కడ అర్థం సెన్స్ ఏంటంటే చెప్పేదండి, అక్కడ సెన్స్ ఏంటంటే దేవుడు ఒక క్రమాన్ని మనకు ఏర్పాటు చేశాడు.
ఆ, ఆ,
ఆ క్రమంలో మనం జీవించలేదు అనుకో, ప్రభు ఏం చెప్పాడు, నువ్వు నీ నీ భార్యతో సంతోషించు, నీ పిల్లలతో సంతోషంగా ఉండమని చెప్పాడు.
ఆ. ఆ, అంటే ఒకటి సార్, నువ్వు సంతోషంగా అంటున్నాడు, నీ భార్యని ఇంకొకరితో సంతోషింపజేస్తా అంటే ఆడు సెక్స్ చేస్తాడు రా బాబు అంటున్నాడు.
చెప్పేది అంటే నేను చెప్పేది మీరు పూర్తిగా వినండి.
ఆ, అయ్యా.
ఇప్పుడు మనం ఎప్పుడైతే ఇప్పుడు పాత నిబంధన అనేది కంటికి కన్ను పంటికి పన్ను అని ఉంది పాత నిబంధనలు.
ఆ, ఆ,
ఇప్పుడు నువ్వు ఎదుటోడు ఎద్దులు చంపావు అనుకో, నువ్వు ఒక ఎద్దుని ఇవ్వాలి.
ఆ, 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 ఆ,
అంటే మనం ఏం విత్తనం వేస్తామో అదే పంట కోసుకుంటాం.
ఆ, ఆ, ఆ,
నువ్వు ఎదుటోడి భార్యని చెడిపేస్తే నీ భార్యని చెడిపేస్తాను అనేది అక్కడ సెన్స్ అనమాట.
ఆ, ఆ, ఆ,
నువ్వు ఎదుటోడి కుటుంబాన్ని నాశనం చేసావు, దానికి ప్రాయశ్చిత్తంగా నీ కుటుంబం నాశనం అయిపోతుంది.
ఉమ్. ఇక్కడ ఏంటంటే అయ్యగారు, ఎదుటోడు భార్యను చెడిపోయడం కాదండి, నన్ను నమ్మకపోతే, నన్ను దేవుడిగా నమ్మకపోతే నీ భార్యని అన్యులకు అప్పగిస్తా, నీ కుమారుల మాంసం నీ కుమార్తెల మాంసం నీతో తినిపిస్తా అంటున్నాడు ఆయన.
అంటే నమ్ అంటే నమ్మకపోవటం అది కాదు చెప్పేదనండి, చెప్పే చెప్పేదనండి చెప్పేది అక్కడ ఏమన్నాడంటే, నా మాటలు శ్రద్ధగా విని వాటి చొప్పున నువ్వు చేస్తే నువ్వు దీవించబడతావు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా మాటలు వినలేదనుకో ఈ శాపం అనేది నీకు కలుగుతుంది.
ఉమ్,
ఏంటి ఆయన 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 మాటలు ఏంటి?
ఉమ్, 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 ఉమ్,
దేవుడు ఏం చెప్పాడు? నీ పొరుగు అని భార్యను ఆశించొద్దు అన్నాడు. దేవుని మాట అది.
ఉమ్,
నువ్వు ఆశించావు,
ఉమ్.
అప్పుడు నీకు మీదకి శాపం రాకుండా ఎట్లుంటుంది?
ఆ, అయ్యగారు అంతేనంటారా? ఇప్పుడు అట్లాగే అయ్యగారు ఒకటి గుర్తొచ్చింది, దావీదు భార్య దా- దావీదుకు ఆయన ఏం చేస్తాడంటే ఆ సైనికుని భార్యతో శయనిస్తాడు కదా.
అవును.
ఆ ఆ సైనికుని భార్యతో శయనిస్తే అప్పుడు యెహోవా దేవుడు అంటాడు, దావీదు నీ యజమాన స్త్రీలను నీ కౌగుట చేర్చితిని కదా, నీకు కావాలంటే ఇంకొంతమంది ఆ అమ్మాయి స్త్రీలను ఇచ్చేవాడును, కానీ నువ్వు సైనికుని భార్యతో శయనించావు రహస్యంగా, నీ అటువంటి శాపం నీ ఇంటి వారి చేత పట్టపగలు అందరూ చూస్తుండగా చేయిస్తానని చెప్పేసి తన కుమారునితో తన ఉపపత్ని చేత సెక్స్ చేయిస్తాడండి.
ఉమ్.
మీకు తెలుసు కదా అయ్యగారు.
చదువు.
ఆ ఇప్పుడు పరాయేడు భార్యని ఆశించొద్దన్నటువంటి దేవుడు తన భార్యని కొడుకుల చేత సెక్స్ చేయించడం అనేది ఇది న్యాయానికి సంబంధించిందేనని మనం ఎట్లా అంటారు అయ్యగారు?
అంటే అక్కడ అతను ఏం చేశాడంటే పరాయి భార్యను చేర్చుకోవటం కాదు, ఆమె ఆమెకు భర్త కూడా యుద్ధంలో చంపించాడు.
ఉమ్. చంపించాడు అయ్యగారు, అవును.
ఆ నీతిమంతుని యొక్క రక్తాపరాధం అనేది ఉంటుంది కుటుంబం మీద.
ఉమ్, ఉమ్,
ఆ శాపం అనేది వచ్చింది.
అ- అట్లా కాదు అయ్యగారు, ఇప్పుడు చే- షాపు ఇప్పుడు తప్పు చేసింది అతను.
తర్వాత ఇప్పుడు అంటే తప్పు చేయటం ఒకటి ఒకటి కాదు, అతను చేసిన ఇంకో ఘోరం తప్పు ఏంటి, ఒక నీతి మంతుని చంపేశాడు.
ఉమ్, ఉమ్, చంపాడు. మరి ఇప్పుడు చిన్న పిల్లని కూడా చంపారు కదా అయ్యగారు. ఇప్పుడు దావీదు కుమారుడికి సైనికుడి కుమారుడికి ఒక పిల్లోడు పుడతాడు కదా, అతను కూడా చనిపోతాడు కదా చిన్న పిల్లోడు. మరి అతనేం తప్పు చేశాడు మరి? ఇప్పుడు వాళ్ళిద్దరికి అక్రమ సంబంధంగా పుట్టడమే పాపమా? కాదు కదా. ఇప్పుడు వాడి జీవానికి ఆడి కారణం కాదు. ఇతను సెక్స్ చేయడం వల్ల, ఆ సెక్స్ చేయించుకోవడం వల్ల పుట్టినటువంటి వాడు, పుట్టినవాడికి ఏం పాపం ఉంటుంది అసలు?
అంటే పుట్టినోడికి పాపం ఉంటుందా ఉండదనేది కాదు అక్కడ సెన్స్ ఏంటంటే, ఇప్పుడు దేవుడు ఆ వ్యక్తికి ఒక పాఠం నేర్పించాలనుకున్నాడు, దాని ద్వారా మనందరికీ ఒక పాఠం.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
అర్థమైందా? ఇప్పుడు ఆ బైబిల్లో ఉన్న క్యారెక్టర్స్ అన్ని కూడా ఏంటంటే మనకి ఒక లెసన్ నేర్పించడం కోసం దేవుడు వాళ్ళని వాడుకున్నాడు.
ఆ, అంటే అంటే అయ్యగారు ఇప్పుడు మనం దాదాపుగా అయ్యగారు ఇప్పుడు నాకు ఒక చిన్న డౌట్.
అంటే బైబుల్ చెప్పేది చెప్పి నేను చెప్పేది
ఆ చెప్పండి అయ్యగారు.
బైబుల్లో ఏముందంటే గతంలో జరిగినవన్నీ కూడా దృష్టాంతములుగా వాళ్ళు సంభవించాయి.
ఆ, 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 ఆ.
ఎందుకు సంభవించాయంటే యుగాంతం మందున్న మనకు బుద్ధి రావటం కోసం దేవుడు ఒక పాఠంగా ఒక లెసన్ గా మనకు పెట్టాడు. వాళ్ళ చేతుల బాబు చేస్తే ఇటువంటి శాపాలు మనకు వస్తాయి, మన కుటుంబం మీదకి ఆ శాపం వస్తుంది, పిల్లల మీదకి వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి మనం మన పిల్లల మీదకి ఆశీర్వాదాలు సంపాదించవచ్చు, అలాగని మన బిడ్డలు మన మన ద్వారా మన బిడ్డలకి శాపం కూడా వస్తుంది.
ఉమ్. మరి ఇప్పుడు ఈ శాపం సార్, ఇప్పుడు మనం ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు మీరు కానీ నేను కానీ వయసులో ఏదో ఒక అమ్మాయితో సెక్స్ చేస్తాం, అది సహజం. ఆ, ఎవరైనా ఇష్టపడితే. ఇప్పుడు ఆ అమ్మాయి ఇష్టపడింది, ఈ ఇతను ఇష్టపడ్డాడు, కాబట్టి ఇద్దరు ఇష్టపడి సెక్స్ చేసుకున్నారు, ఇది ఓకే. ఇప్పుడు ఏమైంది?
ఇప్పుడు అది చెప్పేదేనండి
ఇప్పుడు అదే శాపం మనకు మీదకి వస్తే ఏంది పరిస్థితి అని నా డౌట్ సార్.
చెప్పేదేనండి ఇప్పుడు అక్కడ చెప్పేదండి సరే, అది కాదు ఇక్కడ ఇక్కడ విషయం ఏంటంటే ఈ వ్యక్తి ఏం చేశాడు, వేరే వ్యక్తి యొక్క భార్యని తన దగ్గర తీసుకోవడం ఒక తప్పు.
ఇప్పుడు దేవుడి యొక్క శాపం మన మీదకి వస్తే మనం వేరే వాళ్ళతో సెక్స్ చేసాం కదా. ఆ తప్పు.
అతను ఆమె వేరొక వ్యక్తికి భార్య, నీ పొరుగు అని భార్యని ఆశించొద్దని బైబిల్లో.
అవును అవును,
రెండవది ఏంటి, ఈమెను కోసం అతను ఆమె యొక్క హస్బెండ్ చంపించేశాడు.
చంపించేసాడండి.
అది ఇంకా ఘోరమైన తప్పు అనుకో దేవుని దృష్టిలో. అట్లా
అందుకని తల్లి దగ్గర కొడుకు మండి పెడతాడండి. అది మరి ఎట్లా అండి, ఇది సభ్య సమాజానికి ఉపయోగపడుతుందా?
మరి అలాంటి నువ్వు ఒక నీతి మందుని చంపొచ్చా?
కాదండి. ఇప్పుడు ఇప్పుడు నిజమేనండి, చంపింది ఎవరు?
చెప్పేదేనండి చెప్పేదండి చెప్పేదేనండి చెప్పేదండి అంటే
దావీదు సార్. ఒక్క ఒక్క క్షణం వినండి, ఇక్కడ ఒక్క క్షణం నాకు ఇవ్వండి, ఒక్క క్షణం ఇవ్వండి. ఇప్పుడు కొడుకు సెక్స్ చేస్తున్నాడు సార్ తల్లిని. కొడుకుతో సెక్స్ చేయించుకుంటున్నప్పుడు తల్లి పడే వేదన ఎంత, ఆవేదన ఎలా ఉంటుందండి? సంతోషంగా ఉంటది కదా. అసలు నా భర్త ఆ అమ్మాయిని ఎవరినో సెక్స్ చేయటం ఏంటి, నా కొడుకు వచ్చి నన్ను సెక్స్ చేయటం ఏంటి, ఏంది ప్రభు ఇది అని ఏడవదా?
మొత్తుకోదా? ఇంతకన్నా నేను చచ్చిపోవడమే మేలు అని చెప్పి ఆమె నరక యాతన అనుభవించదా? ఇప్పుడు ఆమె స్థానంలో మన ఆడపిల్లల్ని పెట్టుకుందాం. ఇప్పుడు మన ఎవరినో తల్లినో చెల్లినో అక్కనో పెట్టుకున్నాం అనుకోండి, మన ఆ నరకం మనం ఎంత అనుభవిస్తాం అనేది ఒకసారి ఆలోచించండి మీరు. అంటే ఇది వేరే వాడి భార్య కాబట్టి, దావీదు భార్య కాబట్టి, దావీదు కొడుకులు సెక్స్ చేశారు కాబట్టి అది న్యాయం అని మనం అనుకుంటున్నాం సార్.
అందుకే అందుకని
ఇప్పుడు అదే స్థానంలో మన ఆడపిల్లలు ఉన్నారు అనుకుందాం సార్, ఉదాహరణకి, తప్పు అనుకోవద్దు అన్నగారు. అప్పుడు మన పరిస్థితి ఏంది? అప్పుడు కూడా మనం ఇది న్యాయం అని అంటామా?
అంటే అప్పట్లో పాత నిబంధన కాలంలో అది ధర్మశాస్త్రం అండి. అది ఆ రోజుల్లో
ధర్మశాస్త్రం అనేది ధర్మంగా ఉండాలి కానీ అధర్మంగా ఉండకూడదు కదండి. తల్లితో కొడుకు దెంగించడం అనేది అధర్మం కదా.
చెప్పేదండి చెప్పేది అట్లా కాదు అట్లా కాదు. దాని దాని గురించి మీరు ఎట్లాగో మీరు ఆలోచించాలంటే ఆ రోజుల్లో ఏంటంటే నువ్వు ఇతను ఎదుటి వ్యక్తి నష్టం చేస్తే ఆ నష్టం అనేది నీ మీదకి వస్తుంది.
తప్పు లేదండి. ఇతని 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 అవసరమైతే ఇతని అంగాన్ని కొయ్యమనండి, తప్పే ఉంది.
చెప్పేదేనండి చెప్పేదండి చెప్పేదేనండి.
కానీ తల్లితో కొడుకు దెంగటం ఏంటంటే, తల్లికి కొడుకు పుట్టినోడు మరి దావీదుకి ఏమవుతాడు? తాత అవడా తాత అవుతాడా, నాన్న అవుతాడా? ఇప్పుడు దావీదికి దావీదు భార్యకి కొడుకు పుట్టాడండి. ఏది కొ- ఈ కొడుకులు సెక్స్ చేయటం వల్ల మరి ఏమని పిలవాలి దావీదుని? నాన్న అనాలా, తాత అనాలా? ఏం వరుసలు వస్తాయి అయ్యగారు?
ఇప్పుడు మనం అవన్నీ కూడా ఏంటంటే యుగాంతం బైబిల్ ఒక మాట రాయబడింది. మనకి అటువంటి శాపాలు అటువంటి తెచ్చుకోవద్దు బాబు, అటువంటి చేయొద్దని ఒకటి మనం నేర్పించడం అంటే
ఆ నిజమే, అదే సార్, అదే నేర్పించడమే కాదు సార్, అదే కదా మనం నేర్ ఇప్పుడు అక్కడి నుంచే తీసుకోవాలి. ఏది తీసుకున్నా మనం.
ఇప్పుడు చెప్పేది చెప్పేది
ఇప్పుడు మీరు ఏ అమ్మాయితో ఎప్పుడో సెక్స్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు ఆ చేప మీకు వస్తే మీ పరిస్థితి ఏం చెప్పండి ఒకసారి నాకు.
ఇప్పుడు ఇప్పుడు చూడండి, అందుకని ఒక విషయం మీకు అర్థం చెప్తున్నా, ఒక మాట చెప్తాను.
ఆ,
ఇప్పుడు మీరు ఏదో ఇంటి మీద గొడవకి వెళ్ళారు, వాడు మీ ఇంటి మీద ఒక బాంబు వేశాడు, ఎవరు అనుకుందాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు తప్పు చేసింది మీరు, కానీ ఆ తీవ్రత అందరం ఎవరి మీదకి వచ్చింది?
ఉమ్,
టోటల్ ఫ్యామిలీ మొత్తం మీదకి వచ్చింది.
ఉమ్, ఉమ్,
అసలు ఏమి లోకం తెలియని వాళ్ళ మీద కూడా వచ్చేసింది.
ఉమ్.
అట్లాగనే పాపం యొక్క తీవ్రత అనేది
ఆ, అది కాదండి, ఈ మనుషులు వేసుకుంటారంటే బాంబులు, దేవుడు అనేవాడు వేయకూడదు కదా అంటున్నా.
అంటే అట్లాగనే పాపం అనేది కూడా అట్లాగే
ఆ బాంబు వేయటమే తప్పు అని చెప్పాలంటున్నా నేను. ఇప్పుడు బాంబులు తయారు చేయడం తప్పురా, బాంబులు వేసుకోవడం తప్పు అనాలి కానీ దేవుడే బాంబు వేయటం ఏంటి అంటే, ఇలా వేయాలి మీరు బాంబు, ఇలా బాంబు వేస్తే కొడుకు తల్లిని దెంగాలి అనే బాంబు వేయటం అనేది తప్పు అంటున్నాను నేను.
అట్లా చెప్పేదండి. ఇప్పుడు దేవుడే అట్ట కాదు చెప్పేది, అట్లా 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 కాదు అట్లా కాదు. అతను ఇప్పుడు బైబిల్ గ్రంథంలో మనం దేన్ని కూడా మనం మన యొక్క వేలు మనం ఆలోచించకూడదు. దేవుడు ఎప్పుడు కూడా
కాదండి, న్యాయం అనే వేలు ఆలోచించాలి. ఇప్పుడు దేవుడు చెప్పాడు కాబట్టి తల్లితో కొడుకు దెంగాలి అని ఆజ్ఞ వచ్చింది కాబట్టి అందరూ తల్లిని కొడుకులు దెంగుతా ఉంటే ఇంకా ఈ సృష్టి ఏమైంది చెప్పండి? ఈ సృష్టి అన్న చెల్లెలు అక్క తమ్ముడు ఆ అన్న వదిన భార్య భర్త అనే వరుసలు లేకుండా సృష్టి నాశనం అయిపోయింది కదా. ఇది కాదా? ఇప్పుడు మీరు ఆలో మనసు పెట్టి ఆలోచించండి అయ్యగారు, మీకు నమస్కారం చేసి అడుగుతున్నా.
సరే, నాకు ఇప్పుడు ప్రేయర్ టైం అవుతుంది.
అయ్యగారు ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం. యోహాను యెహోషువ ఒకసారి అయ్యగారు ఒక్క ప్లీజ్ ఒక్క ఒక్క విషయం వినండి.
చెప్పేది నాకు
యెహోషువ ఏడో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై ఆరు చూడండి. అక్కడ దోచుకున్న సొమ్ములు దాచుకున్నందుకు యెహోవా రాళ్లతో కొట్టి చంపించేస్తాడు. మీరు ఒకసారి చదువుతారా అది?
నాకు తెలుసురండి, చాప్టర్ తెలుసు.
ఆ మరి దోచుకున్న సొమ్ములో వాడు దాచుకున్నాడు కష్టపడి, నీకేమైంది రోగం? నీకెందుకు అసలు యెహోవాకు వాటా ఎందుకు? ఆ అవసరం ఏంది అంటున్నా. యెహోవా ఏమన్నా గజ్జి దొంగనా? కాదు కదా. ఏంది సార్ ఇప్పుడు మీరేమో ఎయిడ్స్ తగ్గిందన్నారు, అదే ఎయిడ్స్ రక్తం మీరు ఎక్కించుకొని బతకగలరా మరి? ఇప్పుడు డాక్టర్ చేసే పని నేను చేస్తానంటాం, ఇది వైద్యాన్ని మీరు మీ హేళన చేయటమా, లేదంటే మనుషులు నాశనం చేయాలని పూనుకున్నారా? మీరు ఏ విధంగా మీరు వైద్యం చేస్తున్నారు? మీరు ఏ విధంగా మీరు ఈ విధమైనటువంటి ఎయిడ్స్ తగ్గిస్తారంటున్నారు? మీరు మీ దగ్గర ఏమైనా డాక్టర్ సర్టిఫికేట్ ఉందా? పోలీ ఏమన్నా ఏఎస్ఐ వచ్చి ఇతను ఎయిడ్స్ తగ్గిస్తాడని చెప్పేసి మీకేమైనా కళ్ళకు చెప్పాడా? మీరు ఎందుకు ఇట్లా మనుషులు మోసం చేస్తున్నారు అయ్య గారు? ఒకసారి చెప్పండి. మీకు మనస్సాక్షి ఉందా అసలు? కాలు చేతులు ఉన్నాయి కదా, అడుక్కుని బతికిన ఇబ్బంది లేదు, అది హ్యాపీగా ధర్మంగా ఉంటది. ఇట్లా మనుషుల్ని మీరు జబ్బులు తగ్గుతాయి అని చెప్పి వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా మిమ్మల్ని నమ్మి మీ దగ్గరికి వస్తారు. ఆ రోగం ముదిరిపోయింది, వాళ్ళు చస్తే ఆ శాపం మీకు మీ కుటుంబాన్ని కొట్టదా?
మేము మందులు వాడొద్దని చెప్పమండి,
ఆ
మందులు వాడొద్దని చెప్పము మేము.
మీరు ఎందుకు రమ్మన్నారు? ఆ రండి తీసుకురండి, బాగు చేద్దాం. అది ఏ ఏ విధంగా మీరు బాగు చేయగలరు? అది మీకు ఏ నిదర్శనం, మీకు ఏ ప్రాతిపదికన మీరు ఎయిడ్స్ తగ్గిస్తారు చెప్పండి?
మరి అంటే చెప్పేదేనండి, చెప్పేది చెప్పేదేనండి చెప్పేదేనండి.
ఆ
ఇప్పుడు బాగు చేసేది నేను కాదు,
నువ్వు కానప్పుడు ఎందుకు తీసుకురమ్మన్నా అంటున్నా నేను.
బాగు చేసే చెప్పే చెప్పేదండి చెప్పేదేనండి.
తీసుకురండి అన్నావు, నువ్వు కా ఏడు ఇప్పుడు దేవుడే బాగు చేస్తాడండి. ఆ దేవుడు బాగు చేసేటే వాడి దగ్గరికి వెళ్ళి బాగు చేయడా? నీ ద్వారానే బాగు చేస్తాడు అన్నాడా?
సరే, అది అది ఏంటంటే మీ ఫెయిత్ మీద ఆధారపడి
ఏం ఫెయిత్ అండి ఇప్పుడు? అదే ఫెయిత్ మీరు నమ్మారు కదా, ఎయిడ్స్ రక్తం నిజంగా మా బామతికి ఎయిడ్స్ వచ్చింది, నిజంగానే ఉన్నాడు, అతన్ని తీసుకొచ్చి నీకు ఎక్కిస్తాను, నీ కొడుకు ఎక్కిస్తాను, నీ భార్యకి కూడా ఎక్కిస్తా, అందరూ కూర్చొని ప్రార్థన చేద్దాం. ఇది మీరు మీరు నిలబడండి, మాది నాది విజయవాడ పరమలంక.
అవ్వచ్చు, కానీ చెప్పేదేనండి. ఇప్పుడు దేవుడు ఎయిడ్స్ తగ్గిస్తాడని ఎయిడ్స్ రక్తం ఎక్కించుకుంటామా? ఎవరు ఎక్కించుకుంటారా?
మరి ఎందుకండి నీకు నమ్మకం ఉంది కదా, ఫెయిత్ కదా, ఆ నమ్మకాన్ని నీకు లేదా?
చెప్పేదండి చెప్పేదేనండి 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 చెప్పేదేనండి
అంటే ఏ నువ్వు యేసు నమ్మట్లేదు, ఎదుటి వాడు నమ్మి మట్టు గుడిచిపోవాలా?
చెప్పేదండి పూర్తి చెప్పేదేనండి.
ఆ
బైబిల్లో
చెప్పు.
నీ పాదములకు రాయి తగలకుండా దేవదూతలు ఎత్తి పట్టుకుంటారని ఉంది బైబిల్లో.
ఏం తగలకుండా?
సైతాన్ ఏమన్నాడంటే నీ పాదములకు రాయి తగలకుండా దూతలు ఎత్తి పట్టుకుంటారని ఉంది బైబిల్లో.
మరి నువ్వు అదే ఉపయోగించుకో.
అప్పుడు చెప్పేదేనండి, చెప్పేదండి పూర్తి అప్పుడు ఈ కొండ శిఖరం మీద నుంచి నువ్వు కింద దూకమని సాతాన్ని యేసు ప్రభుతో చెప్పినప్పుడు యేసు అంటాడు, నీ దేవుడిని యెహోవాని శోధించకూడదు అని చెప్తాడు.
ఆ ఉమ్.
నువ్వు
అదేంటండి నాకేం అర్థం కాదు. యెహోవా దేవుడు ఎట్టయితే నాకు అర్థం కాదు. వీడు పిశాచి కదా. ఇప్పుడు తల్లి దగ్గర కొడుకును పట్టు పెట్టాడు బ్రోకరు. ఇక్కడేమో ఆ దోచుకున్న సొమ్మును దాచుకున్నందుకు వాట ఇవ్వలేదని చంపాడు, ఇది గజ దొంగ. వీడు దేవుడు ఎట్టయితాడు? బ్రోకరు దొంగ అవుతాడు కానీ దేవుడు ఎట్టవుతాడు యెహోవా అనేవాడు? దేవుడి లక్షణాలు ఎక్కడ ఉండే చెప్పు నువ్వు యెహోవాకి. ఐగుప్తు దేశం నుంచి తీసుకొచ్చిన తర్వాత కనాను దేశం ఇస్తాడని చెప్పి ఎంతమందిని తీసుకెళ్ళాడు? ఎంతమంది కనాను దేశం వెళ్ళారు చెప్పండి, చెప్పండి ఒకసారి నాకు. మాట ఇచ్చాడు కదా, మీ పితరుల దేవుడనైనా నేను చెప్తున్నాను అని చెప్పి మోషే ద్వారా నడిపించి ఎంతమంది బతికారు? అసలు మోషే కూడా కనాను దేశం వెళ్ళలేదుగా. మరి ఆ యాడ నిలబెట్టుకున్నాడు మాట యెహోవా? ఎంతమంది చంపాడు? ఆ
బైబిల్లో ఒక మాట ఉంది,
చెప్పు.
ఇప్పుడు జీవము మరణం అనేది రెండు ఉన్నాయి, వెలుగు చీకటి అనేది ఒకటి ఉంది, మంచి చెడు అనేది ఒకటి ఉంది.
ఆ ఆ ఉమ్, ఉమ్.
ప్రభు ఏమన్నాడంటే నీకు మేలు కలిగినట్లుగా వెలుగును కోరుకో, నీకు మేలు కలిగినట్టుగా దీవెన కోరుకో, ఆశీర్వాదం కోరుకోమని ఉంది బైబిల్లో.
అది ఏం జరిగిందండి ఐగుప్తు దేశంలోనే మేలు జరగలేదు కదా, వాళ్ళందరూ నాశనం అయిపోయారు కదా.
నా చెప్పేదండి చెప్పేదండి
ఇప్పుడు మీరు వ్యాపారం చేస్తున్నారు కానీ భక్తి ఎక్కడ ఉంది మీ దగ్గర?
చెప్పేదేనండి చెప్పేదండి
మీరు ఎక్కడ శారదా కాలనీయా?
చెప్పేదేనండి నేను చెప్పేదేనండి.
ఆ,
మనం మనం ఏది కోరుకుంటామో అదే మనకు జరుగుతుంది.
అవునండి. ఏం కోరుకున్నావు ఇప్పుడు? నువ్వు ఎయిడ్స్ రక్తం ఎక్కించుకోవాలా? నువ్వు తగ్గిస్తున్నావు కాబట్టి ఎయిడ్స్ నువ్వు కూడా ఎక్కించుకోవాలి. నీ అడ్రస్ నేను వస్తా, నువ్వు శారదా కాలనీ, నీ అడ్రస్ మొత్తం తెలుసు నాకు. లేదా లేదా నువ్వు క్షమాపణ చెప్పాలి ఇప్పుడు.
ఓకే,
ఎందుకంటే అయ్యా తప్పు, నేను తప్పు చేశాను, ఎయిడ్స్ తగ్గదు అని నాకు క్షమాపణ చెప్తే నేను ఆపేస్తా. లేదంటే మా ఎస్ఐ గారు ఉన్నారు, తీసుకుని వస్తాను, ఎయిడ్స్ రక్తం ఎక్కించుకోండి, ఎస్ఐ గారు కూర్చుంటారు, మీరు కూర్చుంటారు, అందరం కూర్చొని చేద్దాం ప్రార్థన, మీకు ఎక్కిచ్చేస్తా. మీ నెంబర్ నా దగ్గరే ఉంది. ఇప్పుడు నాకు మీకు క్షమాపణ చెప్పండి, తప్పండి మేము చేసేది తప్పు, ఎయిడ్స్ తగ్గడం అనేది తప్పు, ఎయిడ్స్ కానీ క్యాన్సర్ కానీ ఏదైనా వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి కానీ మా దగ్గర రావడం తప్పు, పాస్టర్లు చేసే తప్పు అని చెప్పి ఒప్పుకోండి. మీరు ఇంతటితో వదలను నేను ఈ విషయాన్ని.
సరేలేండి, మీరు అది మీ ఇష్టంలే కానీ మొత్తం వదలొద్దు చెప్తానండి,
ఆ చెప్పండి ఇప్పుడు మీరు నిజంగా ఎయిడ్స్ తగ్గిస్తారా? పోనీ ఎయిడ్స్ తగ్గిస్తారా?
చెప్పేదినండి, తగ్గించేది ఏం కాదండి, చెప్పేదినండి, తగ్గించి తగ్గించేది నేను కాదు అని అని చెప్పేసి
అచ్చా ఆ, ఆ, ఉమ్. నువ్వు కానప్పుడు నువ్వు ఎట్టమంటావు నాకు అర్థం కాదు.
ఇప్పుడు తగ్గించేది నేను కాదు, తగ్గించేది ప్రభు తగ్గిస్తాడు.
ప్రభు తగ్గిస్తే ఆ దగ్గర పోయి తగ్గిస్తారా? నీ దగ్గరికి వచ్చి ఎందుకు తగ్గిస్తున్నాడు? ప్రభుకు వాడు తెలీదా?
దేవుడి సృష్టిలో అందరం ఉండంగా నీ నీతోనే మేము వస్తామా?
సరే
మాకు తెలుసుగా ఏసనేవాడు కదా. ఇప్పుడు ఓ విషయం చెప్పాడు, ఏ ఏసని చెప్పాడంటే వాడు కొన్ని సూచక్రియలు చెప్పాడు.
సరే చెప్పేది
వారు పాములు ఎత్తి పట్టుకుందరు, ఈ హానికరం ఏదైనా ఏం తాగినాను ఏమీ కాదు, కొత్త భాషలు మాట్లాడతానని మూడు మూడు విషయాలు చెప్పాడు కదా. మీ పాములు ఎత్తి పట్టుకోగలరా? విషం తాగలరా మీరు? మీరు
దాన్ని ఇప్పుడు పాములు ఎత్తి పట్టుకోవటం చెప్పేది
ఏ చెప్పిన మాటలే కదండి, ఏ చెప్పినే కదా, ఏ చెప్పిన మీరు నమ్మకపోతే ఎట్టా? అసలు మీరు ఏసుని నమ్మట్లేదా?
చెప్పేది చూడండి,
ఉమ్,
పాములు ఎత్తి పట్టుకుంటారంటే వెళ్ళి పాములు ఎత్తి పట్టుకుంటా ఉంది కదా.
ఉమ్, ఏం పట్టుకోవాలి మరి?
విషం చెప్పేదండి, విషం తాగుతారంటే వెళ్ళి విషం బాటిల్ తాగమని కాదు.
అరే ఏ చెప్పింది మీరు చెప్పేదట్టండి, మీరు యేసుని నమ్మట్లేదు, యేసుని అమ్ముకుంటున్నారు కదా కండ కండాలుగా.
అరే అదే యేసుప్రభు విషం తాగమని చెప్పారండి. చెప్పేదండి.
ఆడ యూదులు చిలువేసి చంపితే ఆ యేసుని తీసుకొచ్చి ఈ దేశంలో కండ కండాలు నరికి చంపేస్తున్నారు, అమ్ముకుంటారు. మీద మీరు మీరు ఉండలేకపోతారు, ఈ విశ్వాసం నాశనం అయిపోతున్నారు. మనస్సాక్షి ఉందా? చదువుకున్నారు కదా, బుద్ధి జ్ఞానం ఉంది కదా. నీ కొడుకు ఒక పాస్టర్, నువ్వు ఒక పాస్టర్, నీ భార్య పాస్టర్, ఆ విశ్వాసం నాశనం అవ్వాలి, మీరు మేళ కట్టాలి. బుద్ధి జ్ఞానం ఉండాలి కదండి, జాబ్ చేసుకోవచ్చు కదా, మంచిగా పని చేసుకుని బతకండి సార్. సార్ లోకులు మోసం చేసి బతకడం బతుకు కాదు సార్. ఇప్పుడు యేసు కూడా ఏం చెప్తాడు మీకు?
సరే చూడండి, ఎవరిని చెప్పేదేనండి, ఎవరిని మోసం చేయాల్సిన అవసరం మాకు లేదండి.
ఓ పని చేయండి, ఆ, ఆ. మరి మోసం చేయటం కదా ఇది.
ఎవరిని మోసం చేయాల్సిన అవసరం లేదు.
ఆయన ఉచితంగా పొందింది కదా, ఉచితంగా ఇమ్మంటాడు కదా. ఆ, మరి మరి మీరు ఉచితంగా చేయండి, మరి దశం భాగాలు ఎందుకు?
చేస్తున్నా, ఉచితంగా చేస్తున్నాగా, మీకు మన డబ్బులు ఏమని అడిగామా?
ఆ మరి ప్రమాణం చేయి, మీ నీ కొడుకు మీద ప్రమాణం చేసి నేను ఎంతవరకు కానుకలు తీసుకోలేదు, దశం భాగం తీసుకోలేదు అని చెప్పు నువ్వు నాకు. నీ కొడుకు మేము ప్రమాణం చేసి చెప్పోయా.
ఇప్పుడు చెప్పేదేనండి, ఇప్పుడు మీరు ఏం మాట్లాడుతున్నారు మీరు పూర్తిగా అర్థం చేసుకుని మాట్లాడితే బాగుంటుంది.
ఆ అరే ఇదేంది ఇది, నాకు అర్థం కాదు.
చెప్పేదేనండి, చెప్పేదేనండి, చెప్పేదేనండి,
మీరు ఉచితం అన్నప్పుడు ప్రమాణం చేయమన్నాను, నేను తప్పే ఉన్నాను
చెప్పేదేనండి. ఇప్పుడు మీరు ప్రార్థన చేయడానికి నేను డబ్బులు అడిగాను మిమ్మల్ని?
కాదండి. నువ్వు తీసుకున్నావా లేదా నన్ను అడిగావని నేను చెప్పట్లా.
చెప్పేదేనండి, చెప్పేదేనండి, సరే చెప్పేదేనండి, చెప్పేదేనండి, అరే చెప్పేదేనండి, మీరు పూర్తిగానండి.
నువ్వు దశం భాగం తీసుకున్నావా లేదా, నువ్వు కానుకలు తీసుకున్నావా లేదా చెప్పు నాకు. నువ్వు తీసుకోవాలని చెప్పు మనస్ఫూర్తిగా, నీ మనస్ఫూర్తిగా చెప్పు అని. ఆ
మీరు ఏదో నాతో వర్కింగ్ పెట్టుకోవడానికి ఫోన్ చేస్తున్నారు.
ఆ, అదేంటయ్యా బాబు, మేము బైబుల్ అడుగుతున్నాం, న్యాయం అడుగుతున్నాం, నిన్న బూతులు మాట్లాడానా?
చెప్పేదేనండి.
ఆ చెప్పు.
ఇప్పుడు ఇప్పుడు చర్చిలు చాలా మంది ఉన్నారు, మా చర్చిలో ఉన్నారు చాలా మంది.
ఉమ్, ఉమ్.
వాళ్ళని అడగండి, ఎవరినైనా మీరు డబ్బులు ఇస్తే ప్రార్థన పాస్టర్ ప్రార్థన చేస్తాను.
అవునండి, నాకు అర్థం కాదు ఏముంది ఇప్పుడు.
అట్లా కాదు, చెప్పేదేనండి, అడగండి, ఎవరినైనా అడగండి.
తండ్రిని చేర్చమంటున్నాడు, చెల్లిని చేర్చమంటున్నాడు, తల్లి తీసుకొచ్చి తల్లి దగ్గర కొడుకుని పండ పెట్టాడు. లోతు లోతు కూతురు సెక్స్ యెహోవానే.
నాకు ప్రేరింగ్ టైం అవుతుంది.
ఏం టైం అయింది నీకు? అంటే డబ్బులు ఇస్తే టైం ఇస్తావు నువ్వు? హలో
ఇంకేడా హలో జంపు
అయిపోయి నెంబర్ చెప్పు.
నెంబరా చెప్తా.
Nine double eight five zero double four seven double five.
విశ్వాసులారా, అందులో గుంటూరులో అమాయకులు ఎక్కువ ఉన్నారు. మన ఆంధ్రాలో, ఆంధ్రప్రదేశ్ లో గుంటూరులో మరీ ఎక్కువగా అమాయకులు అంటే గుంటూరు వాళ్ళే, మన హిందువులే. క్రైస్తవులు కూడా విశ్వాసులారా వీళ్ళ మోసాన్ని గ్రహించండి. గుంటూరు శారదా కాలనీ, ఆ నెహ్రూ నగర్, పోతే అక్కడెక్కడ ఏదో ఉంటది, అరండలపేట ఉంటది, ఆ సంజయనగరం అనేది ఏదో ఉంటది, ఆ పోతే అక్కడ రెడ్డిపాలెం అనేది ఏదో ఉంటది. నేను చిన్నప్పుడు ఒకసారి అటు వచ్చినప్పుడు నాకు తెలుసు, గుర్తుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు వీళ్ళకి ఫోన్ చేయండి, వీళ్ళ మోసాలు మేము బయట పెట్టాం. దయచేసి గుంటూరు వాసులంతా కూడా వీళ్ళని ప్రశ్నించండి, వీళ్ళ డొల్లతనం బయటపడింది, ఒక్కసారి మీరు ఆలోచించండి. విశ్వాసులారా, మీరు వీళ్ళకి రూపాయి కూడా ఇయ్యకండి, ఇదంతా డొల్లతనం. ఓకేనా? ప్రార్థన చేస్తే దబ్ జబ్బులు తగ్గడం అనేది పచ్చి అబద్ధం. యేసుని నమ్ముకుంటే పరలోకం పోవటం అనేది ఇంకా అబద్ధం. దయచేసి గ్రహించండి. యేసుని నమ్ముకోకండి, ఉన్నది అమ్ముకోకండి. ఓకే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.